Team India champion గా నిలిచింది. దుబాయ్ లో టీమిండియా థ్రిల్లింగ్ విక్టరీ కొట్టింది. ఉత్కంఠ భరిత మ్యాచ్ లో భారత్ నే విజయం వరించింది. చివరి వరకు విజయం దోబూచులాడింది. నువ్వా నేనా అన్నట్లుగా ఫైనల్ ఫైట్ సాగింది. అయితే చివరికి ఇండియానే విజయ తీరాలకు చేరింది. టాస్ గెలిచి ముందు బ్యాటింగ్ చేసిన కివీస్ 251 పరుగులు చేసింది. మిచెల్ బ్రాస్వెల్ హాఫ్ సెంచరీలతో అదరగొట్టారు. ఫస్ట్ 10 ఓవర్స్ ధీటుగా ఆడిన కివీస్ మిడిల్ ఓవర్స్ లో స్లో డౌన్ అయింది. ఇందులో ఇండియన్ స్పిన్నర్స్ కీలక పాత్ర పోషించారు. 15 ఓవర్ల లోపే 3 వికెట్లు పడటంతో పరుగుల స్పీడ్ తగ్గింది. మళ్లీ చివర్లో దూకుడుగా ఆడటంతో కివీస్ 251 పరుగులు చేయగలిగింది. టీమిండియా విజయం సాధించడంతో అందరూ సంబరాలు చేసుకుంటున్నారు. అయితే ఉత్కంఠ భరితంగా సాగిన మ్యాచ్ లో చివరికి విజయం ఇండియానే వరించింది. ఛాంపియన్స్ ట్రోఫీ విజేతగా నిలిచింది ఇండియన్ టీం. మనం విజువల్స్ లో చూడొచ్చు, అందరూ సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. అయితే చివరి వరకు కూడా ఒక ఉత్కంఠ అయితే నెలకొంది. ఇండియా బ్యాటింగ్ ప్రారంభంలో విజయం చాలా ఈజీగా అనిపించినా ఎప్పుడైతే వికెట్స్ వెంట వెంటనే పడ్డాయో కొంచెం టెన్షన్ స్టార్ట్ అయింది. చివరి వరకు కూడా టెన్షన్ కంటిన్యూ అవుతూ వచ్చింది. ఉత్కంఠ భరితంగా సాగిన మ్యాచ్ లో చివరికి ఇండియా విజయం సాధించింది. దీంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు.
के बीच में, वीरों के बीच में कमाल हुआ हुआ, लाजवाब राहुल। वो 19 नंबर का जो जंप है ना, वो जो लिंडा थी, तो सब कुछ सुना, किसी को कुछ कहा नहीं। वो आंखों में आंसू जरूर थे लेकिन किसी को दिखाए नहीं। ये लड़ाई सिर्फ अपनी नहीं थी ना, वो 140 करोड़ भारतीयों की उम्मीदें थी, उन उम्मीदों को सबने से जोड़ा है। एक बार फिर न्यूजीलैंड को पीछे छोड़ा है, इस दरवाजे को तोड़ा है।
252 పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన టీమిండియా దూకుడుగా ఇన్నింగ్స్ ఆరంభించింది. రోహిత్ శర్మ, గిల్ కలిసి మొదటి వికెట్ కు 105 పరుగులు జోడించారు. రోహిత్ శర్మ 76 పరుగులతో కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. అయితే కోహ్లీ ఇలా వచ్చి అలా వెళ్లిపోవడంతో టీమిండియాతో విజయం దోబూచులాట అయితే మొదలైంది. మిడిల్ ఓవర్స్ లో ఇండియా కూడా రన్స్ రాబట్టేందుకు చాలా శ్రమించింది. శ్రేయస్ అయ్యర్ వికెట్ పడకుండా కాసేపు నిలబడటంతో విజయానికి మార్గం పడినట్టయింది. అతనికి కేఎల్ రాహుల్ తోడయ్యాడు. చివర్లో హార్దిక్ కూడా తన వంతు పాత్ర పోషించడంతో ఇండియా విక్టరీ కొట్టింది, విజేతగా నిలిచింది. ఛాంపియన్స్ ట్రోఫీని సగర్వంగా ఎత్తింది. కివీస్ పై 25 ఏళ్ల నాటి పగను తీర్చుకుంది. టీమిండియా ఛాంపియన్ గా నిలిచింది. దుబాయ్ లో టీమిండియా థ్రిల్లింగ్ విక్టరీ కొట్టింది. ఉత్కంఠ భరిత మ్యాచ్ లో భారత్ ని విజయం వరించింది. చివరి వరకు విజయం దోబుచులాడింది. నువ్వా నేనా అన్నట్లుగా ఫైనల్ ఫైట్ సాగింది. అయితే చివరికి ఇండియానే విజయ తీరాలకు చేరింది. చివరి వరకు విజయం దోబూచులాడింది. ఫ్యాన్స్ అందరూ కూడా ఉత్కంఠగా ఎదురు చూశారు. చివరి వరకు కూడా టెన్షన్ ఉండింది. నువ్వా నేనా అన్నట్టుగా ఫైనల్ మ్యాచ్ సాగింది. అయితే బ్యాటింగ్ తీసుకున్న వెంటనే విజయం చాలా ఈజీగా కనిపించింది. ఎందుకంటే మొదటి వికెట్ కే వరకు కూడా 100 రన్స్ తోడవడంతో విజయం. రైట్, కరీంనగర్ లో సంబరాలు అంబరాన్నంటాయి. మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
ఎస్, భారత్ అదేవిధంగా న్యూజిలాండ్ సంబంధించినటువంటి క్రికెట్ మ్యాచ్ చాలా ఉత్కంఠగా జరిగింది. ఈ రోజు అంతా కూడా చాలా క్రికెట్ ప్రియులంతా ఉత్కంఠగా వారంతా కూడా ఇండియా గెలవాలని చెప్పే ఉద్దేశంతో వారంతా కూడా చాలా మంది కూడా క్రికెట్ ను చూస్తూ చాలా ఎంజాయ్ చేశారు. చాలా ఉత్కంఠగా కొనసాగినటువంటి మ్యాచ్. అభిమానులు, క్రికెట్ అభిమానులు అంతా కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వారితో కూడా నేను మాట్లాడుతూ చాలా ఆనందోత్సవాల మధ్య వీరంతా కూడా ఎంజాయ్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. చాలా ఉత్కంఠ మరింది. ఇటు ఇండియా విజయాన్ని కూడా అందరూ తమ విజయంగా సాధిస్తున్నారు. ఎట్లా చూస్తారు సార్ ఇండియా విజయాన్ని?
ఇండియాలో ఇంత మునుపు ఇండియాలో చాలా మంది క్రికెట్ అంటే చాలా మంది ప్రీతి ప్రేమ బాగుండే. ఇలాంటి యువకులు ఉత్సాహంగా ప్రోత్సాహంగా రేటు పెంచి మరి చాలా మంది, ఎందుకంటే ఇండియా గెలిస్తే హృదయాలు చాలా చక్కగా ఉంటుంది. ఇండియాలో ఉన్న సత్సంపన్న దేశం కనుక ఇక్కడ న్యూజిలాండ్ ఏమందంటే గతంలో మేము కప్పు ఖచ్చితంగా కొడతాము అని చెప్పింది. ఎందుకంటే మా దగ్గర క్రికెట్ పుట్టిందన్నారు. ఇప్పుడు క్రికెట్ దించింది చూసినావా, ఇండియా కప్పు గెలిచింది ఇండియా.
ఎట్లా జరిగింది మ్యాచ్ అంతా కూడా చాలా టెన్షన్ గా ఉత్కంఠగా చూశారు కదా, ఎట్లా అనిపించింది?
చాలా ఆనందంగా అనిపించింది. ఇండియా ఫస్ట్, ఏ కంట్రీస్ కన్నా India best. I love my India.
Season మొత్తం క్రికెట్ చూశారు కదా, ఇండియా బ్యాటింగ్ కావచ్చు, బౌలింగ్ కావచ్చు, ఇదంతా కూడా ఎట్లా అనిపించింది? మొత్తం క్రికెట్ అంతా కూడా వీక్షించారు కదా, ఇండియా గెలవడం కావచ్చు, ఈ సీజన్ లో ఇండియా ఆడిన తీరు ఎట్లా చూస్తారు?
బాగుందన్న, మస్తు అనిపించింది, చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ మన ఈట్ మోర్ వాళ్ళు ఇది ఈవెంట్ చేశారు, చాలా ఆనందంగా ఉంది, మంచిగా అనిపిస్తుంది. ఇండియా గెలిచినందుకు చాలా హ్యాపీగా ఉంది.
మొత్తం బ్యాటింగ్ కావచ్చు, బౌలింగ్ కావచ్చు, ఈసారి ఇండియా పెట్టిన ఎఫర్ట్ కావచ్చు, ఇదంతా కూడా ఎట్లా అనిపించింది?
ఈసారి ఇండియా అందరూ ఎఫర్ట్ పెట్టారు. Most of the things bowlers చాలా రాణించారు, బ్యాటర్స్ కూడా అందరూ రాణించారు. Most of the Shreyas, Shubman Gill, Virat Kohli, KL Rahul, mostly they played really well and we achieved the Champions Trophy final and we got the final. This is the trophy we got after long days. Last time మనము పాకిస్తాన్ మీద ఓడిపోయినాము, ఇప్పుడు మనం గెలిచాం కాబట్టి చాలా రివెంజ్ టేకింగ్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. This is the third time we are winning the Champions Trophy. We proud to be an Indian. India.
ఎట్లా India celebrate?
Yeah, we are very happy for the winning part of India. हम बहुत खुश है, हमारा भारत ने इंडिया वर्ल्ड कप जीत गया है यहाँ पर आईसीसी। इससे हम बहुत खुशी मना रहे हैं यहाँ पर। We are very proud to be an Indian. Here we see Muslims, Hindu all together celebrating the victory of India. India is the best in cricket.
हमें बहुत खुशी हुई इंडिया जीत कर। यहाँ सब भाई और हिंदू मुस्लिम भाई सब मिलके बहुत अच्छा एंजॉय करे यहाँ पे और सब हमारे खिलाड़ी बहुत अच्छा खेले। बहुत बड़ी खुशी की बात है। बहुत अच्छा सरप्राइज दिए हमारे को खिलाड़ी पूरे।
చాలా మంది కూడా క్రికెట్ అభిమానులు కూడా ఎంజాయ్ చేస్తున్నారు. క్రికెట్ చూశారు కదా, బ్యాటింగ్ కావచ్చు, బౌలింగ్ కావచ్చు, ఈ సీజన్ లో క్రికెట్ ఆడిన తీరు కావచ్చు, ఎట్లా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది, మంచి ఎంటర్టైన్ అయింది, మంచిగా ఎంజాయ్ చేసాం.
ఈరోజు మ్యాచ్ అంతా కూడా చాలా టెన్షన్ గా ఉన్నట్టుంది కదా, ఎట్లా చూసారు?
అంటే నార్మల్గానే ఎంజాయ్ చేసాం, ఫ్రెండ్స్తో చాలా ఎంజాయ్ చేసాము.
హోప్ ఉందా ఇండియా మీద మీకు ఇట్లా కాన్ఫిడెంట్?
అవునవును, చాలా పక్కా 100% sure, confident.
ఎప్పటి నుంచి చూస్తున్నారు క్రికెట్ మ్యాచ్? ఈరోజు ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు? చాలా ఇప్పటి నుంచి ఇప్పుడు కూడా మీరు కంటిన్యూ.
ఒక 2 అవర్స్ అవుతుంది, 2 అవర్స్ అవుతుంది.
చాలా మంది కూడా క్రికెట్ అభిమానులు వారంతా కూడా మ్యాచ్ అంతా కూడా స్క్రీన్లు, బిగ్ స్క్రీన్లు ఏర్పాటు చేసుకున్నారు. వారంతా కూడా ఇండియా గెలవడాన్ని ఒక ఆనందంగా మాత్రం జరుపుకున్నారని చెప్పుకోవచ్చు. ఈ సీజన్ లో ఇండియా విజయం సాధించడం చాలా మంది అభిమానులు, క్రికెట్ అభిమానులకు చాలా జోష్ నింపుతుందని చెప్పుకోవచ్చు. భారీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు, చాలా చోట్ల భారీ స్క్రీన్లు ఏర్పాటు చేశారు. ఆ భారీ స్క్రీన్లతో వారంతా కూడా ఎంజాయ్ చేస్తున్నారు. చిన్న పిల్లలు కూడా చూడవచ్చు, చిన్న పిల్లలు కూడా ఇండియా గెలిచిందని చెప్పి చాలా ఆనందంగా వారంతా కూడా సంకేతాలు ఇస్తున్నారు. చాలా సిగ్నల్ తమ విజయ సంకేతాన్ని చూపెడుతున్నారు. వీరంతా కూడా, వీరు కూడా చిన్న పిల్లలు కూడా కాసేపు వీరంతా కూడా ఇండియా పిలవడానికి కూడా వచ్చారు. మ్యాచ్ విజయం సాధించింది, ఎట్లా అనిపిస్తుంది?
I'm very so happy and once again very big big congrats to Indian cricket team. So ఇంత అంటే నార్మల్గా ఏంటంటే మనకు మ్యాచ్లో చాలా వరకు ఈ యొక్క లాస్ట్ ఎండింగ్లో చాలా మందికి ఏమనిపించింది అంటే విన్ అవుతామా ఓడిపోతామా అనేది ఒక సెన్షన్లో ఉండే, కానీ మొత్తానికైతే చాలా మెమొరబుల్ విన్ అయితే ఇచ్చారు. And once again big big congratulation to Indian team. And ఈ ఏర్పాటు చేసినటువంటి కరీంనగర్ ఈ యొక్క ఏర్పాటు చేసినటువంటి
చాలా టీం కూడా చాలా స్ట్రెంత్ ఉన్నట్టున్నది కదా.
అండ్ టీం మెయిన్గా ఏంటంటే మనకు బౌలింగ్లో ఈ యొక్క పిచ్ వచ్చేసి స్పిన్నింగ్ పిచ్ కాబట్టి మన వాళ్ళందరికీ కూడా ఓన్లీ స్పిన్నింగ్ సంబంధించినటువంటి బౌలర్స్ మాత్రం ఎంచుకోవడం జరిగింది. సో రోహిత్ శర్మకి వన్స్ అగైన్ బిగ్ కంగ్రాచులేషన్. ఎందుకంటే ఒక మెయిన్ ఏంటంటే ఇందులో బౌలింగ్ తీసుకున్నటువంటి విషయంలో, చూజ్ చేసినటువంటి విషయంలో స్పిన్నర్స్ని తీసుకురావడం అనేది చాలా చాలా అప్రిషియేట్ చేయాల్సినటువంటి captaincy. So once again big congratulation to Rohit and all over India.
ఈసారి బ్యాటింగ్ పర్ఫార్మెన్స్ ఎలా అనిపిస్తుంది?
బ్యాటింగ్ పర్ఫార్మెన్స్లో అంటే కొంత స్టార్టింగ్లో మనకు చాలా ఇబ్బంది.
రైట్ సతీష్, మీరు లైన్ లోనే ఉండండి. అది కరీంనగర్ కు సంబంధించిన అప్డేట్స్. మనం విజయవాడలో కూడా అభిమానులు, క్రికెట్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. అక్కడ నుంచి అప్డేట్స్ తెలుసుకుందాం.
సుమిత్ర, ఏదైతే ఉందో ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ హోరాహోరీగా సాగింది. ప్రతి క్షణం ప్రతి బాలు ఉత్కంఠంగా రేపిందని చెప్పాలి. ఈ సంబంధించి క్రికెట్ అభిమానులు మనతో ఉన్నారు కొంతమంది, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రతి చేద్దాం. బాబు చెప్పండి, అసలు ఈ మ్యాచ్ ఎలా?
చెప్పాలంటే మన బౌలింగ్ లో నలుగురు స్పిన్నర్లు అద్భుతంగా రాణించారు. ముఖ్యంగా చెప్పాలంటే పేస్ బౌలింగ్ లో షమి ఒక్కడే, మరియు హార్దిక్ పాండ్యా కొంతమేర సహాయం చేసినా సరే అద్భుతంగా స్పిన్ బౌలింగ్ వేశారు. మన న్యూజిలాండ్ ని చాలా మటుకు కట్టడి చేశారు. ఇక చేజింగ్ లో అంటారా, అద్భుతమైన ఫస్ట్ వికెట్ పార్ట్నర్షిప్ లభించింది మనకి. తర్వాత కొంచెం తడబడినా సరే 1, 2, 3 వికెట్లు పడినా సరే చివరిలో హార్దిక్ పాండ్యా కానీ లేకపోతే శ్రేయస్ అయ్యరే కానీ అద్భుతంగా ఇన్నింగ్స్ నిలబెట్టారు. భారత్ ని ఈ రోజు విజయ తీరాలు చేరుతున్న దాంట్లో టీం ఎఫర్ట్ మొత్తం ఉండేది. ఇదివరకు టాప్ ఆర్డర్ మాత్రమే ఆడేది, ఇప్పుడు అలా కాదు. టీం మొత్తం 1వ నెంబర్ నుంచి 7వ నెంబర్ వరకు కాంట్రిబ్యూషన్ అనేది ఇచ్చారు. ఈ రోజు
నెంబర్ వరకు కాంట్రిబ్యూషన్ అనేది ఇచ్చారు. ఈ రోజు మనం ఛాంపియన్స్ గా నిలిచాం. ఇండియా ఇండియా
లాస్ట్ మినిట్లో కొంచెం ఉత్కంఠ అయితే నెలకొంది. బ్యాట్స్మెన్స్ అంతా అయిపోయారు, బౌలర్స్ మిగిలారు. అప్పుడు ఎలా అనిపించింది మీకు చూస్తున్నప్పుడు?
బౌలర్స్
బౌలర్స్ మిగిలారు కదా లాస్ట్లో బ్యాటింగ్ చేయడానికి.
అంటే మనం ఇంకా మనది టైలెండర్ అనేది చాలా ఎక్కువ మంది, మన బ్యాటింగ్ స్ట్రెంత్ ఎక్కువ కాబట్టి చివరి వరకు కొంచెం నిదానంగా తడబడినా సరే నిదానంగా నిదానంగా మనోళ్ళు పార్ట్నర్షిప్ అనేది బిల్డ్ చేసుకుంటూ వచ్చారు. అద్భుతంగా చివరికి బౌలర్స్ రానియకుండా మ్యాక్సిమం రవీంద్ర జడేజాతో ఎండ్ చేశారు. అద్భుతంగా గెలిచారు చేజింగ్ చేసి.
మీకు చెప్పండి మీకు ఎలా అనిపించింది? మీరు మ్యాచ్ చూస్తున్న ప్రతి క్షణం మీకు ఎలా అనిపించింది?
మేము వస్తే అసలు కింగ్ కోహ్లీ ఆడతాడు అనుకున్నాం, కానీ అతను తొందరగానే అవుట్ అయిపోయాడు. రోహిత్ భాయ్ బాగా ఆడాడు.
అందరూ బాగా ఆడారు అన్న, టీమ్ ఎఫెక్ట్ అన్న, టోటల్ టీమ్ ఎఫెక్ట్ అంతే.
అన్న మొత్తంగా ఒక్క విషయం చెప్పాలంటే మాత్రం ఈ రోజు ఇండియా అనేది ఎంత సమిష్టిగా ఉందో మనం మన బ్యాటింగ్ని చూస్తే కానీ, మన బౌలింగ్ని చూస్తే కానీ, మన ఫీల్డింగ్ని చూస్తే కానీ తెలిసిందన్న. సమిష్టి విషయం అంటారు, ఇది సమిష్టి విజయం అని అంటారు. ఒక్క ముక్కలో చెప్పాలంటే హార్దిక్ పాండ్యా నుంచి రోహిత్ శర్మ వరకు, కింద నుంచి పై వరకు మొత్తం వాళ్ళు చేయాల్సిన రోల్ వాళ్ళు 100% ఇచ్చారు. ఈ రోజు మనం ఛాంపియన్స్గా నిలబడ్డాం. ఇండియా
గతంలో న్యూజిలాండ్ మన మీద గెలిచింది కదా, ఇప్పుడు కసి తీర్చుకుంది అనుకోవచ్చా మనం?
ఖచ్చితంగా ఖచ్చితంగా దీనికి 200% మనం వాళ్ళకి న్యాయం చేసాం. మనం హ్యాపీగా ఉన్నట్టే. మొత్తానికి రివెంజ్ అనేది మాత్రం కంప్లీట్ అయిందన్న.
ఇది ఏదైతే ఉందో ఇండియా న్యూజిలాండ్ మ్యాచ్ ప్రతి క్షణం ప్రతి బాలు చాలా ఉత్కంఠంగా కొనసాగింది. ఏదేమైనప్పటికీ ఇండియా గెలవడం అనేది చాలా సుపరిణామం అని చెప్పేసి ఇక్కడ ఉన్న క్రికెట్ అభిమానులు అయితే చెప్తున్నారు.
అంటే మీరు మ్యాచ్ జరిగినంతసేపు కూడా అక్కడ ఉన్నారు, మరి నిమిష నిమిషానికి ఉత్కంఠ కలిగిండే, మరి అక్కడ ఉన్న ప్రేక్షకులు ఎలా వర్షన్ ఏంటి అసలు?
అసలు న్యూజిలాండ్ ఇండియా మ్యాచ్ జరుగుతున్న ప్రతి క్షణం ప్రతి బాల్ చాలా ఉత్కంఠంగా లేపుతుందని చెప్పాలి. ఏదేమైనప్పటికీ ఈ లాస్ట్ మినిట్లో ఈ బ్యాటింగ్ సంబంధించి కానీ ఇది ఇండియా ఎలా ఉంటుందని చెప్పేసి చాలా ప్రతి అభిమానులు అయితే టెన్షన్ మొదలైంది. కానీ ఇండియా మ్యాచ్ గెలవడం అనేది చాలా సంతోషంగా ఉంది. అభిమానం ఉండే వాళ్ళని అడిగి తెలుసుకుని చెప్పు, ఎలా ఉంది నీకు మ్యాచ్?
మ్యాచ్ ముందు నుంచే గెలుస్తామని చాలా నమ్మకం ఉంది. కానీ న్యూజిలాండ్ వాళ్ళు గొప్ప టీము వాళ్ళు.
రైట్, మనతో పాటు sports analyst Chandrasekhar phone line లో సిద్ధంగా ఉన్నారు. నమస్తే sir, congratulations, big congratulations, celebrations day.
Jadeja. <laughs> Yeah, of course.
Sir ఎలా అనిపించింది అంటే మ్యాచ్ ఒక రకమైన ఉత్కంఠనైతే కలిగించింది, మీ వర్షన్ ఏంటి sir, analysis?
Much waited. First of all అంటే 270, 275 లోపు న్యూజిలాండ్ ని కంటైన్ చేసినప్పుడే బౌలర్స్ ఇండియాకి మ్యాచ్ ని గెలిపించారు అనేటువంటి భరోసా అయితే లభించింది. కాకపోతే ఆ వికెట్ మీద 250 ఎప్పుడూ కూడా కొంచెం ట్రిక్కీ ఇదే కాబట్టి ఏమవుతుంది, అందులోనూ రోహిత్ శర్మ అంత ఇదిగా లేడు.
సార్?
నేను గెలిచి అన్ని
Team India champion గా నిలిచింది. దుబాయ్ లో టీమిండియా థ్రిల్లింగ్ విక్టరీ కొట్టింది. దీంతో అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. దేశవ్యాప్తంగా కూడా అభిమానులు ఉత్కంఠగా చూసిన ఫైనల్ మ్యాచ్ లో విజయం సాధించింది ఇండియా. అయితే మొదట బ్యాటింగ్ ఎంచుకున్న న్యూజిలాండ్ భారత్ ముందు 250 పరుగుల విజయ లక్ష్యాన్ని పెట్టినప్పుడు ముందు బ్యాటింగ్ కి దిగిన ఇండియా అయితే చాలా మంచిగా రన్స్ చేస్తున్న క్రమంలో వికెట్స్ ఒక్కసారిగా 100 రన్స్ క్రాస్ అయిన వెంటనే వెంట వెంటనే వికెట్స్ పడటంతో ఉత్కంఠ స్టార్ట్ అయింది. అది చివరి వరకు కూడా కంటిన్యూ అయింది. ఉత్కంఠ భరితంగా సాగిన సెకండ్ ఇన్నింగ్స్ లో భారత్ విజయం సాధించింది. అయితే ఈసారి ఈ ట్రోఫీలో అన్ని విజయాలే సాధించింది భారత్. ఛాంపియన్స్ ట్రోఫీని భారత్ గెలవడంతో దేశవ్యాప్తంగా కూడా సంబరాలు అంబరాన్ని అంటాయి. దేశవ్యాప్తంగానే కాదు వరల్డ్ వైడ్ గా ఉన్న ఇండియన్ ఆడియన్స్ అందరు కూడా సెలబ్రేట్ చేసుకుంటున్న సిచ్యువేషన్ ని మనం చూసాం. ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్ లో భారత్ విజయం సాధించింది. ఇక మనతో మాట్లాడడానికి స్పోర్ట్స్ ఎనలిస్ట్ చంద్రశేఖర్ గారు సిద్ధంగా ఉన్నారు.
నేను మోహన్. హలో.
సార్ అయితే ఇండియా బ్యాటింగ్ టైంలో మిడిల్లో చూస్తే ఒక రకమైన టెన్షన్ కనిపించింది. అంటే దానికి కారణం పిచ్ అనుకోవచ్చా సార్?
అది డెఫినెట్లీ వాళ్ళు న్యూజిలాండ్ కూడా ఫైనల్ మ్యాచ్ అని వాళ్ళు మంచి ఫైట్ బ్యాక్ చేసిండ్రు. వాళ్ళ స్పిన్నర్స్ కూడా మంచి పెర్ఫార్మెన్స్ చేసిండ్రు. బట్ న్యూజిలాండ్ ని 251 for 7 మనం కంటైన్ చేసింది. Was great bowling by Kuldeep Yadav and Varun Chakravarthy. And Ravindra 37, Latham 34, Mitchell 63. But India performance వచ్చి కెప్టెన్ మనం అప్రిషియేట్ చేయాలి. Rohit Sharma 76 and Shreyas Iyer 48 and Rahul 34 not out and Axar Patel 29. ఒక మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చిండు. బట్ జడేజా విన్నింగ్ స్కోర్ తోటి 9 రన్స్ చేసిండు. But India victory against New Zealand is a great victory in the final అని చెప్పొచ్చు. 4 wickets victory for India is a great victory for in the ICC championship.
అలాగే సార్, టాస్ గెలిచి బ్యాటింగ్ ఎంచుకున్న న్యూజిలాండ్ కూడా స్టార్టింగ్ లో చాలా మంచిగా రన్స్ చేస్తూ వచ్చింది. ఇక్కడ ఇండియా బ్యాటింగ్ కూడా స్టార్టింగ్ ఓవర్స్ లో రన్స్ చాలా బాగా చేస్తూ వికెట్స్ పడకుండా రెండు టీమ్స్ కూడా కనిపించాయి. ఒకానొక టైంలో రెండు టీమ్స్ కూడా వికెట్స్ కోల్పోయాయి. దానికి రీజన్ ఏంటి సార్? అంటే పిచ్ ప్రభావం అనుకోవచ్చా?
అంటే ఇప్పుడు ఓపెనింగ్ వికెట్ మంచి పార్ట్నర్షిప్ కలిసి వచ్చింది. బట్ మిడిల్ ఆర్డర్ లో బ్యాటింగ్ కొంచెం ఫెయిలియర్ అయింది మంది. But we have come back into very good form and we should appreciate Rohit Sharma 76 and ఒక ఎండ్ మనం దీని ముందుకు టీవీ 10 టీవీలో అన్నాం కెప్టెన్ ఇన్నింగ్ ఆడాలా, ఆయన 30-40 చేసి 11, but he has to go for centuries. But ఈ రోజు డెఫినెట్ రోహిత్ శర్మ 76 చేసింది ఒక విన్నింగ్ స్కోర్ అని చెప్పొచ్చు.
అలాగే గిల్ పర్ఫార్మెన్స్, కోహ్లీ కూడా అవుట్ అయిన విధానాన్ని మీరు ఎలా విశ్లేషిస్తారు సార్?
కోహ్లీ ఎంపైర్ చేసిన అది క్లీన్ అవుట్ అండి. LBW and the ball was going into the wicket and refer చేసిన కానీ that was the third referee వచ్చి ఆయన అవుట్ ఇచ్చిండు. ఆయన డెఫినెట్లీ కోహ్లీ ఫెయిల్ అయినా కూడా కొంచెం మనకి అప్సెట్ అయింది. బట్ శ్రేయస్ అయ్యర్ చాలా బాగా పెర్ఫార్మెన్స్ వచ్చి 48 చేసిండు. And Axar Patel 29, Rahul 34 not out. ఒక మంచి పెర్ఫార్మెన్స్ తోటి మన ఇండియా 254 for 6 చేసిండు.
Right, thank you sir for the analysis. కర్నూలులో కూడా క్రికెట్ అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ సంబరాలు ఈ మూమెంట్ లో ఆగిపోయేవైతే కాదు. మరి అక్కడి నుంచి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు. ప్రసాద్,
సుమిత్ర, న్యూజిలాండ్ ఇండియా క్రికెట్ కు సంబంధించి తీవ్ర ఉత్కంఠ మధ్యలోన భారత విజయం సాధించడం జరిగింది. విజయం సాధించడంతో మొత్తం కర్నూలు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. సంబరాలు అమ్మరాంటిన పరిస్థితి కనిపిస్తుంది. మనతో కొంతమంది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అభిమానులు ఉన్నారు, అభిమానులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎట్లా ఈ రోజు మాడిన మ్యాచ్ ఎట్లా జరిగింది?
ఇండియాకే మెయిన్గా ఐసిటి ఈవెంట్ అనేది ఒక ఘట్టం లాంటిది. మనం 2023లోనే ఇండియా 100% బెస్ట్ ఇచ్చినా కూడా, వరుసగా మనం విజయాలు అందుకుంటూ పోయినా కూడా లాస్ట్ కొద్ది కొద్ది దాంట్లోనే మనం మిస్ అవ్వడం జరిగింది. అలానే 2023 వరల్డ్ కప్ లాస్ అయిపోయి ఆస్ట్రేలియాకి ఇవ్వడం జరిగింది. అలానే రివెంజ్ అనే పదం మనం వాడకూడదు. రివెంజ్ కాకుండా మన స్పోర్ట్స్ మ్యాన్షిప్లోనే అలాగే మనోళ్ళు కూడా అదే బెస్ట్ 2024లో ఇచ్చి ఒక ఐసిటి ఈవెంట్ అనేది 2024 వరల్డ్ కప్ కొట్టడం 2024.
తీవ్ర తీవ్ర ఉత్కంఠత మధ్య ఈరోజు న్యూజిలాండ్ భారత్ జరిగినటువంటి ఈ మ్యాచ్ ఈరోజు భారత్ కప్ తీసుకురావడం ఎలా అనిపిస్తుంది మీకు?
ఇది చాలా ఉత్కంఠభరితమైన మ్యాచే. ఖచ్చితంగా ఈ గెలుపు మేము ఊహించిందే, ఇండియన్స్ ప్రతి ఒక్క ఇండియన్స్ ఊహించిందే. ఎందుకంటే దుబాయ్ లో అన్బీటెడ్ గా ఇండియా ప్రతి మ్యాచ్ గెలిచి వస్తుంది. ఖచ్చితంగా ఈ మ్యాచ్ కూడా గెలుస్తుందని మాకు తెలుసు. ఇంకోటి 2002 Champions Trophy final India versus New Zealand match జరిగింది. ఆ మ్యాచ్ లో న్యూజిలాండ్ గెలిచింది. దానికి గట్టిగా గట్టిగా అంటే గట్టిగా ఇచ్చినాం, దానికి గట్టిగా ప్రతీకారం ఇచ్చినాం. జై హో ఇండియా!
కర్నూలు జిల్లా వ్యాప్తంగా, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మొత్తం ఏదైతే జరిగిందో ఈ సంబరాల్ని అంబరాన్ని పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి జిల్లాలో మొత్తం యువతకి పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్న సందర్భం కనిపిస్తుంది. మొత్తం నంద్యాల, కర్నూలు జిల్లాలో పెద్ద ఎత్తున బాణాసంచా కాలుస్తూ ఆ సంబరాలు చేసుకుంటున్న సందర్భం. కొంతమంది అభిమానులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు జరిగినటువంటి మ్యాచ్ కు సంబంధించి ఎలా జరిగింది, ఈ ఉత్కంఠత బ్యాటింగ్ తర్వాత లాస్ట్ మూమెంట్ లో తీవ్ర ఉత్కంఠ జరిగింది. అసలు ఈ మ్యాచ్ గెలవడానికి ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు?
మన స్పిన్నర్ నలుగురు స్పిన్నర్లతో మన టీమిండియా ప్రతి మ్యాచ్ దూసుకెళ్ళింది. ఈ రోజు కూడా ముందు 10 ఓవర్లలో ఏదైతే అనుకున్నామో కొంచెం బౌలర్లకు కట్టడి చేయలేకపోయినారు వికెట్లని, స్కోర్లను కట్టడి చేయలేకపోయినారు. కానీ తర్వాత ఎప్పుడైతే వరుణ్ చక్రవర్తి వచ్చాడో అందరూ స్పిన్నర్లు అందరూ సమిష్టిగా కృషి చేసి దాదాపు 25 ఓవర్ల పాటు డాట్ బాల్స్ వేసామంటే ప్రతి మ్యాచ్ టీమిండియా దుబాయ్ పిచ్ లో, ప్రతి మ్యాచ్ దుబాయ్ పిచ్ లో నలుగురు స్పిన్నర్లతో వెళ్ళి ప్రతి మ్యాచ్ లో 20 ఓవర్ల దాదాపు 25 ఓవర్ల పైన డాట్ బాల్స్ చేసి ఆ డాట్ బాల్సే మనకు లాస్ట్ లో స్కోర్ తగ్గించింది. కానీ ప్రతి మ్యాచ్ మన వాళ్ళు బౌలింగ్ కానీ బ్యాటింగ్ కానీ దుమ్ము ఇరగదీశారు. క్యాప్టెన్సీ రోహిత్ శర్మ కీలకమైన అంశం ఏమంటే దీంట్లో ప్రతి మ్యాచ్ లో ఓపెనర్లు అంత రాణించలేకపోయారు. ఈ మ్యాచ్ 105 రన్ల పార్ట్నర్షిప్ వచ్చింది ఫస్ట్ వికెట్.
ఇది కర్నూలు ఉమ్మడి జిల్లాలో మాత్రం సంబరాన్ని అంబరాంటిన పరిస్థితి. ఇండియా ఏదైతే ఈరోజు జరిగినటువంటి మ్యాచ్లో కప్పు తీసుకురావడం ఆనందాన్ని కలిగిస్తుంది. న్యూజిలాండ్కి ఒక హెచ్చరికగా మాత్రమే ఉంది. ఈరోజు ఏదైతే మ్యాచ్ జరిగిందో మొత్తం తీవ్ర ఉత్కంఠత జరిగినటువంటి మ్యాచ్లో దుబాయ్ పిచ్లో మన ఇండియా గెలవడం చాలా సంబరాన్ని అంటుంది అనేది అభిమానులు చెబుతున్న పరిస్థితి కర్నూలు ఉమ్మడి జిల్లాలో కనిపిస్తూ ఉంది. Sumitra.
Right, thank you Prasad for the updates. కర్నూలుకి సంబంధించిన అప్డేట్స్ అవి. కేవలం కర్నూలు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా కూడా క్రికెట్ అభిమానుల సంబరాలు అంబరాన్ని అంటుతూ ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మరింతగా కనిపిస్తోంది ఈసారి సెలబ్రేషన్స్ మానియా.